Welcome to Nalla news channel. విద్యార్థుల్లో చదవాలన్న ఆకాంక్ష కల్పించాలి. గొప్ప లక్ష్యాలను రోజు మననం చేసుకోవాలి. జిల్లెలగూడ ప్రభుత్వ బడిలో కేఎల్ఆర్ చిన్నారులకు స్టీల్ సామాను వితరణ. విద్యార్థులు పెద్ద లక్ష్యాలను పుస్తకాల్లో రాసుకొని రోజు మననం చేస్తూ ఆ దిశగా కష్టపడితే గమ్యం చేరుకోవచ్చని మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. మీర్పేట్ కార్పొరేషన్ జిల్లెలగూడ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ప్లేట్, గ్లాసు, స్పూన్ సహా ఇతర స్టీల్ వస్తువులను కేఎల్ఆర్ అందజేశారు. దళిత సంక్షేమ సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిచ్చెన్న గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బాలాపూర్ మండలంలో టీచర్ల కొరత తీర్చేందుకు 30 మంది విద్యా వాలంటీర్లను తన కేఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా ఇస్తానని హామీ ఇచ్చారు. ఏపీజే అబ్దుల్ కలాం స్ఫూర్తితో లీడ్ ఇండియాను స్థాపించి ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో చదువు పట్ల ఆసక్తి, ఆకాంక్ష పెరిగేలా చేశామన్నారు. మంచి విద్యతో ప్రపంచాన్ని జయించే శక్తి, పేదరికం పోగొట్టే శక్తి వస్తుందని పిల్లల్లో ప్రేరణ నింపారు కేఎల్ఆర్. త్వరలో లీడ్ ఇండియా ద్వారా సర్కారు బడుల్లోనూ కేఎల్ఆర్ ట్రస్ట్ లీడ్ ఇండియా ద్వారా స్కిల్ ట్రైనింగ్ ఇస్తామని మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి భరోసా ఇచ్చారు. దక్షిణ మధ్య రైల్వే మాజీ ఉన్నతాధికారి అప్పికట్ల ప్రశాంత్ భూషణ్ సహా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, హైస్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్లకు తలకాయలకు ఎక్కదు. కనుక వాళ్లకు చదవాలనే కోరిక క్రియేట్ చేయటము, చదువు ఎందుకో తెలియజేయటం. నేను కలెక్టర్నైతా, డాక్టర్నైతా, ఇంజనీర్నైతా, సైంటిస్ట్నైతా, ఏదో అయితా అని ఒక గొప్ప లక్ష్యం పెట్టుకోకపోతే వాళ్ళు గొప్పలు కారు. కనుక మేము ప్రతి స్కూల్లోకి వెళ్ళి ప్రతి విద్యార్థి విద్యార్థిని బుక్కులో నువ్వేమైతావో రాయి, అది గొప్పదై ఉండాలి, మామూలుగా ఉండొద్దు. ఇది మేమంతా అబ్దుల్ కలాం గారితో కలిసి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఇది మొదలు పెట్టాం. నువ్వు చిన్న లక్ష్యం పెద్ద నేరము అని కాన్సెప్ట్ బిల్డ్ చేశాం. కనుక నువ్వు గొప్ప లక్ష్యాన్ని రాసుకో. రాత్రి పొద్దున లేచినప్పుడు పడుకునే ముందు 2 సార్లు చూడు. 21 రోజులు నువ్వు చూస్తే నీ అంతరాత్మ దాన్ని పట్టుకుంటది. కనుక అప్పుడు నిన్ను ఇప్పుడు టీచర్ బెదిరిస్తేనో, అమ్మ బెదిరిస్తేనో, అన్న బెదిరిస్తేనే చదువుతున్నారు. కానీ అప్పుడు నీ అంతరాత్మ నువ్వు లే లే నువ్వు చదువు అని నీ అంతరాత్మని ఎంబడి పడితే ఆ గోల్ వైపుకు నువ్వు పరుగు తీస్తావు, నువ్వు గొప్పోడవై తీరుతావు, నువ్వు గొప్ప అమ్మాయి తీరుతావు అనేది మేమంతా రాష్ట్రం అంతా ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ వీక్లో ఇక్కడ కూడా ఈ పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వటానికి మా సంస్థ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.